హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను ఈరోజు mixed vegetable curry చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇంట్లో అప్పుడప్పుడు ఒకటి రెండు వెజిటేబుల్స్ ఉండిపోతూ ఉంటాయి కదా, అలా కలిపి కర్రీ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దామండి. ఇలా బాండి పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పసుపు, అలాగే ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఇలా బాగా ఫ్రై అయ్యాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేనైతే చిక్కుడుకాయలు, అలాగే ఒక టమాటో, ఒక బంగాళదుంప, కొన్ని బఠానీ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు వంకాయ కానీ కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ములిగేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకొని ప్లేట్ మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకొని కర్రీ దగ్గరికి వస్తుంది కదండి. ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకుని యాడ్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది. సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ప్లేట్ మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ పైకి తేలి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.